రైట్. మరొక అంశం సార్, టీటీడీ ఆన్ ఫైర్, సతీష్ని ఎవరు చంపారు? గత 3-4 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైనటువంటి సంఘటన సతీష్ గారి మరణానికి సంబంధించి. మరి ఇక్కడ
చాలా దారుణం అండి ఇది. ఇప్పుడు భక్తికి, ఆధ్యాత్మికతకు, విశ్వాసానికి కేంద్రంగా ఉండాల్సిన తిరుపతి, దాని తిరుమల, దాన్ని నడిపించాల్సిన, ఆధ్వర్యం వహించాల్సిన తిరుమల తిరుపతి దేవస్థానం అంతకంతకు రాజకీయ కేంద్రాలుగా మారిపోతున్నాయి. ఇంత వివాదం ఒకటే విషయం మీద నిరంతరాయంగా జరిగిన అంశం ఇటీవల కాలంలో ఇంకోటి లేదు.
లేదు.
అది ఇప్పుడు ప్రాణాలు పోయే వరకు ఉంది. అది హత్య కాదా అనే చర్చ ఒకటి, హత్య ఎవరు చేశారు అనేది ఒకటి. పోలీసులు అయితే హత్యగానే కేసు నమోదు చేశారు కాబట్టి ఇంక దాంట్లో ఏమి హత్య కేసు అని పోలీసులు కాదని చెప్పే వరకు దాన్ని హత్య కేసుగానే చూడాలి కదా ఎవరన్నా. మన హత్య కేసు అని చెప్తే ఫలానా వాళ్ళు చంపేశారు, వైసీపీ వాళ్ళే చంపేశారని టీడీపీ వాళ్ళు బహిరంగంగా చెప్పేస్తున్నారు. టీడీపీ వాళ్ళు ఎందుకు ఏకపక్షంగా ప్రకటిస్తున్నారు అని వైసీపీ వాళ్ళు కొన్ని ఆధారాలు చెప్తున్నారు. అసలు దీని భావమేమి తిరుమలేసే అని ఎంత ఘోరమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? భక్తితో అలరాలాల్సినటువంటి చోట ప్రాణాలు కూడా పోయిన తర్వాత ఇప్పుడు ఆయన కుటుంబ సభ్యులు, ఇప్పుడు ఆయనకు సంబంధించిన కుల సంఘం వాళ్ళు అందరూ కూడా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు.
అవును
ఇంక ఇప్పుడు నిన్న మనం చూసాం మొదటిసారిగా, బహుశా నేను గతంలో చూడలేదు, పోలీసులు సీన్ రీక్రియేట్ చేశారు.
చేశారు. అవును
రీక్రియేట్ చేస్తే సరిగ్గా సతీష్ ఎంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి ఒక బొమ్మను తయారు చేసి దాన్ని కారులో నుంచి విసిరేస్తే అది ఎక్కడ పడుతుంది, ఎలా జరుగుతాయి, ఎలాంటి పరిణామాలు, ఇవన్నీ ఇప్పుడు అంత స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేస్తుంటే వాళ్ళతో నిమిత్తం లేకుండా ఈ ప్రకటనలు చేయడానికి రాజకీయ పార్టీలకు, రెండు పార్టీలకు కూడా వీళ్ళకి పోలీసులు కదా చెయ్యాలి.
అవును, పోలీసులు చేయాల్సిన పని రాజకీయాలు చేస్తున్నారు. అవును
పోనీ పోలీసులు దాన్ని ఏమైనా కాదంటారా అంటే వాళ్ళు కూడా ఏమి కాదంటారు. న్యాయస్థానాలు నివారిస్తాయంటే, లేదంటే దేవుడి సంస్థానంలో జరిగినటువంటి అంశానికి బహిరంగ రాజకీయ వివాదం, అందులో ఒకరు హత్య ఆరోపణలు చేసుకుంటూ ఉంటే దానికి ముగింపు లేకుండా పోతుంది. ఎక్కడో చోట దీనికి తిరుపతి అనేది గేట్వే ఆఫ్ పొలిటికల్ కాన్ఫ్లిక్ట్, రాజకీయ వివాదాలకు ముఖద్వారంగా మారాలని మటుకు ఏ భక్తులు లేకపోతే ఏ విశ్వాసి ఎవ్వరు ఎప్పుడు కోరుకోలేదు.
అనుకోరు. అవును, కోరుకో.
ఇప్పటికి కూడా ఇది అవాంఛనీయమైన విషయం. మీరు ఇతర అంశాలు కూడా మాట్లాడండి. మూడో దాని మీద లోతుగా నిజంగా అంత కీలకమైన ఆ పరకామణి కేసులో పట్టుకున్న ఏవిఎస్ఓ ఆ సతీష్ బయలుదేరితే కనీసమైన భద్రత లేదా? అతనితో ఎవరు కాంటాక్ట్లో లేరా? ఏ దర్యాప్తు సంస్థ తరఫున రైల్లోనే కదా వచ్చాడు.
అవును
మరీ ఎక్కడో వ్యక్తిగతమైన, అంతకుముందు కొన్నిసార్లు ఇట్లాంటివి జరిగితే ప్రైవేట్ వాహనాల్లో వెళ్ళారు, ఒంటరిగా వెళ్ళారు. కాబట్టి ఇక్కడ అది కాదు కదా, టికెట్ బుకింగ్తో ట్రైన్లో, అది కూడా ఉన్నత శ్రేణిలో వెళ్తే కనీసమైన సమాచారం కూడా లేదు.
అవును
అంటే మనం రియల్ టైం గవర్నెన్స్ అన్నీ కూడా చేతిలో ఉన్నాయని మనం అనుకుంటున్నప్పటికీ అనేకమైన అవాంఛనీయమైన అఘాయిత్యాలు జరిగిపోతున్నాయి. ఇప్పటికైనా కానీ నేను అనుకుంటాను police should take command of this entire episode. ఇంకా మూడోది, బ్రహ్మనాయుడు ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇదేదో స్థానిక పోలీసులే పరిష్కరిస్తారని మనం చెప్పలేం.
అవును.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఉదాహరణకు వివేకానంద రెడ్డి హత్య కేసు దాన్ని ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. వివేకానంద రెడ్డి హత్య కేసులో రెండు ప్రభుత్వాలు, మూడో ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు.
అవును.
ప్లస్ సిబిఐ చూస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఉంది.
అవును.
కానీ మొదటి రోజున ఏ ఏ అంశాలు వాదిస్తున్నారో ఇప్పటికి కూడా అవే వాదిస్తున్నారు.
ఎలాంటి పురోగతి లేదు, కేసు.
ఏం లేదు, పురోగతి లేదని కేసు వేస్తే అది కూడా నడుస్తుంది. ఇప్పుడు మళ్ళీ సతీష్ కేసుకి ఆ పరిస్థితి రాకూడదు కదా.
అవును.
ఇంత హాట్ హాట్గా, ఇంత వేడి వేడిగా వివాదాస్పదంగా ఉన్న అంశం మీద మరింత నిఘా చేసి ఉండాల్సింది, అతనికి మరింత రక్షణ కల్పించి ఉండాల్సింది. పరకామణి కేసుకు కీలకం అతనే కదా.
అవును.
కాబట్టి ఇప్పటికైనా నా ఉద్దేశము నెయ్యి దగ్గర నుంచి పరకామణి వరకు అన్నిటి మీద న్యాయ విచారణ జరిపించాలి ప్రత్యక్షంగా. అది ప్రపంచమంతా పూజించే దేవుడు కాబట్టి సుప్రీంకోర్టు స్వయంగా దీన్ని తీసుకొని ఒక న్యాయ విచారణ జరిపించి నిజానిజాలు చెప్తే తప్ప దీనికి ఇంకా ముగింపు ఉండదు. లేకపోతే ఎవరికి వాళ్ళు చెప్తూనే ఉంటారు. ఇప్పుడు ఇందులో కనిపించే వాళ్ళు, కనిపించే పాత్రధారులు, కనిపించని సూత్రధారులు అందరూ తేలాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఒకటి, కోర్టులు మారటోరియం ప్రకటించాలి ఈ అంశం మీద. ఇష్టానుసారం మాట్లాడితే మటుకు బాధ్యత వహించాలి. నేను మీ మీద ఆరోపణ చేసినా, మీరు నా మీద చేసినా, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటో మీరు చూపించాలి.
అవును.
కానీ ఎవరు ఎవరు పడితే వాళ్ళ మీద అనుమానం అది ఇదంటే ఇది ఎక్కడ ముగుస్తుందండి?
ఖచ్చితంగా. అంటే రాజకీయ వ్యక్తిగత అంశాలతోటి.
అంతే కదా, ఉద్రిక్తతలు పెరుగుతాయి, దాంతో కొత్త నష్టాలు జరుగుతాయి జరిగినవి కాకుండా.
అవును.
ఆ కుటుంబాన్ని ఆదుకోండి, అన్ని విషయాలు వాళ్ళ దగ్గర తీసుకోండి, జరిగింది దర్యాప్తు చేయండి. న్యాయ విచారణ తప్ప తిరుమల తిరుపతికి మోక్షం లేదు నా ఉద్దేశంలో. అందరికీ మోక్షం ఆయన ఇస్తాడు.
అవును.
అక్కడ వచ్చిన ఈ వివాదాలకు మోక్షం కలగాలంటే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో న్యాయ విచారణ దీని మీద జరపాల్సి ఉంటుంది.